100 సంవత్సరాల క్రితం నుంచి కట్టిన ఖమ్మం మున్నేటి బ్రిడ్జి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటూ ఆనాడు కట్టిన బ్రిడ్జి గట్టిగా స్టాండర్డ్గా ఉంది.
తెలంగాణ అంతర్భాగమైనటువంటి ఆంధ్ర బోర్డర్లో ఉన్నటువంటి హైదరాబాద్ తర్వాత రెండో మహానగరంగా పేరొందుతున్న ఖమ్మం నగరానికి సింహద్వారం అయినటువంటి కాలువ ప్రాంతం.
ఇప్పుడు ప్రజెంట్గా 10 సంవత్సరాల క్రితం కట్టిన బ్రిడ్జిలు అడుగు కుంగిపోయి బ్రిడ్జిలు ఇటువంటి వెంటనే ఈ బ్లాక్ లిస్టులో పెట్టి వారితోటి మళ్ళీ బ్రిడ్జి రిపేర్ చేయించి ప్రజలకు రవాణా సౌకర్యాన్ని అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్న తోట రామారావు, టీఆర్ఎస్ మాజీ కార్పొరేటర్.
ఈ ప్రాంతంలో గత మన పూర్వీకులు సుమారు మనకు స్వాతంత్రం రాకముందే 100, 110 సంవత్సరాల పూర్వం సిమెంట్ తోటి, ఆనాడు సిమెంట్ కట్టడాలు లేవు, రాయి సున్నంతో ఇక్కడ కేవలం రాళ్లతో కట్టినటువంటి బ్రిడ్జి పూర్వీకులు నిజాం ప్రభుత్వంలో కట్టిన బ్రిడ్జి 110 సంవత్సరాలైనా 30 ఫ్లడ్స్ని ఎదుర్కొన్నా కానీ ఇంతవరకు చెక్కు చెదరలేదు.
ఈ మున్నేరు నది మీద వచ్చినటువంటి ఇంత మోకాల దాకా బ్రిడ్జీలు ఈ రోజున బ్రిడ్జి ఒక్కదారి కొంచెం వరదలు చూసుకుంటే ప్రకాష్ నగర్లో ఉన్న బ్రిడ్జి ఒక్కదారి అంటారు, దానిపైన ఉన్నటువంటి బ్రిడ్జి ఏదో ముంపులో వచ్చింది బేరింగ్లు పోయినాయి అంటున్నారు.
చివరి ఈ మధ్యకాలంలో గత ప్రభుత్వాలు మన స్వతంత్రం వచ్చిన తర్వాత, మన స్వరాష్ట్రం వచ్చిన తర్వాత ఈ మధ్యకాలంలో కట్టినటువంటి ప్రకాష్ 12 సంవత్సరాల క్రితం ప్రకాష్ నగర్ బ్రిడ్జి నిర్మించారు. 18 సంవత్సరాల పూర్వం కరుణగిరి బ్రిడ్జి నిర్మించారు. ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వ లోపాల వల్ల, ఆనాడు ఉన్నటువంటి ఇంజనీర్ లోపాల వల్ల 10-12 సంవత్సరాలకే బ్రిడ్జి పాయలు చప్పిన రెండు పిల్లర్ల మీద రెండు రెండు ఫీట్లు పోల్స్ జరగటం వల్ల పబ్లిక్ రవాణా సౌకర్యానికి అంతరాయం కలుగుతూ ఉంది.
రాజులు రాజ్యకాలంలో నవాబుల రాజ్యంలో
ఏనాడైనా పూర్వం కట్టింది ఎన్ని వరదలకైనా తట్టుకొని మొన్నొచ్చిన 43 అడుగుల ఫ్లడ్ కాడ ఈ బ్రిడ్జి చెక్కు చెదరలేదు.
రాజుల రాజ్యంలో అదే మాటలో చేశారు.
చివరికి పాత బ్రిడ్జి రెండు అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి రెండు బ్రిడ్జీలు కట్టిన చివరికి పాత బ్రిడ్జే ఖమ్మం రవాణా సౌకర్యానికి దిక్కైంది.
ఆ రోజు మహానుభావులు రాజుల ద్వారా ఇలాంటి నిర్మాణాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత ఆ రోజుల్లో ఈ యొక్క ఈ రోజు కూడా ఎలాంటి జరగలేదు.
దానివల్ల ఆ బ్రిడ్జీల కాంట్రాక్టర్లని, ఆనాడు ఉన్నటువంటి అధికారులని రికవరీ చేసి ఆ బ్రిడ్జీలను వెంటనే పునర్నిర్మాణం రిపేర్లు చేయించి ప్రజలకి అసౌకర్యం కలగకుండా వెంటనే రిపేర్ చేసి ప్రజల రవాణా సౌకర్యం జరిగే విధంగా ప్రభుత్వం చేయాలని మీ ద్వారా నా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను.
మరి మున్నేటి నది మీద నిర్మించినటువంటి అనేక బ్రిడ్జీలు నిన్న మొన్న వచ్చినట్టే అతిపెద్ద వరదకి ప్రకాష్ నగర్ బ్రిడ్జిని రహదారి క్లోజ్ చేశారు. దాని భాగంలో కరుణగిరిలో నిర్మించినటువంటి ఇంకో బ్రిడ్జి కూడా, అది కూడా ఏదో అని అంటున్నారు అధికారులు. దాని పరిస్థితి కూడా తెలియదు.
100 సంవత్సరాలు కట్టిన బ్రిడ్జి చెక్కు చెదరకుండా 12 సంవత్సరాల క్రితం కట్టిన బ్రిడ్జీలు రెండు పిల్లర్స్ కుంగిపోయి ఇప్పుడు ప్రజలకి అసౌకర్యంగా మారిన రవాణా సౌకర్యాన్ని మీరు ఏ విధంగా నెరవేర్చగలుగుతారు ఈ ప్రభుత్వంలో?
అదేవిధంగా నిర్మించినటువంటి బ్రిడ్జిలు కూడా సురక్షితం కాదు, పాదుకోవడం అనేది వేరే వ్యవస్థ కాదు. ఇలాంటి ఆటుపోట్లు భావితరాలు అందించాలని విద్యుత్ అదే ఈ మున్నేరు ప్రాంత ముంపును తగ్గడానికి కూడా కరకట్ట అనేది మొదలుపెట్టారు ప్రభుత్వం.
100 సంవత్సరాల క్రితం కట్టిన బ్రిడ్జి చెక్కు చెదరకుండా ఉంది, కూలిపోతుందని ప్రత్యామ్నాయం ఇప్పుడే తీగల వంతెన కూడా గత ప్రభుత్వం శాంక్షన్ చేసింది.
దాన్ని త్వరగా పూర్తి చేయాలని కూడా ఈ ప్రాంత వాసులుగా మేము ఆకాంక్షిస్తున్నాం. అదే ఈ యొక్క ఈ రోజు ఉన్నటువంటి మన చీరాల హిందూ మనుషులు కూడా.
అది నిర్మాణంలో ఉంది ఇప్పుడున్న ప్రభుత్వం ఆధ్వర్యంలో. 12 సంవత్సరాలు కట్టిన బ్రిడ్జి పాయలు పోయింది. రేపు ఈ 180 కోట్లతో నిర్మించే తీగల వంతెన కాడ పర్యవేక్షణ లోపం ఉంటే అది కూడా త్వరలోనే ఇదే ఇబ్బందులు వస్తాయని మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకొని ప్రకాష్ నగర్ బ్రిడ్జిని రిపేర్ చేసి ప్రజలకి వాడకంలో తీసుకురావాలని కోరుతా ఉన్నాం.
అప్పటికి కూడా ఈ బ్రిడ్జికి ఏ ఒక్క లేదు. ఎంత తరాలు.